పొయ్యి మీద చేస్తున్నాం అన్నమాట. ఏదో బాబు చికెన్ చేసి పక్కకు. ఫ్రైడ్ ఆనియన్స్ మా తమ్ముడు చేశాడు, కొత్తిమీర మా మరదలు చేసింది,
మా అమ్మ నానబెట్టింది.
మా అమ్మ నాన్న మా అమ్మతో నానబెట్టింది. జీడిపప్పు పేస్ట్ మా అమ్మ చేసింది. ఇవన్నమాట అమ్మ.
ఫ్రెండ్స్, అప్పుడు కోసేటప్పుడు చూపించాను కదా, ఇదిగోండి జాజికాయ జాపత్రి చూసారా, ఈ లోపలిది ఇదిగోండి ఇదనమాట. ఇది పైన ఉన్నది జాజి పువ్వు, లోపల ఉన్నది జాజికాయ అనమాట. చూసారు కదా, తీసి చూపిస్తుంది. ఇదిగోండి ఇదేమో, ఇది ఇంకా కలర్ వస్తుంది ఎండిన తర్వాత. ఇది జాజి పువ్వు అండ్ జాజికాయ, ఈ రెండు ఒకే దాంట్లో నుంచి వస్తాయి అన్నమాట. ఓకేనా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. అండి ఈ కాయ అనేది ఇలా ఉంటుంది, ఇందులో నుంచి ఇలా ఉంటుంది. ఆ తర్వాత ఇట్లా అండ్ ఇట్లా సెపరేట్ చేస్తారన్నమాట.